ఇదిగోండి మా ఫ్రెండ్ అండి, అనుకోకుండా రైతు బజార్ దగ్గర తగిలాడు. పిలవటం ఇద్దరం కలిసి టీ తాగుతున్నాం ఇక్కడ రైతు బజార్ పక్కన. ఏం తాగుతున్నావు? టీ. అన్న అన్న అని మాతోనే ఉంటాడండి. నన్ను చూడగానే అన్న అన్న అని పిలిచాడు. సరే రా తమ్ముడు టీ తాగుదాం అని చెప్పి ఇద్దరం కలిసి ఇక్కడ టీ తాగుతున్నాం. చూశారు కదా ఫ్రెండ్స్, రైతు బజార్లో కూరగాయలన్నీ తీసుకున్నానండి. సరే ఒక టీ తాగుదామని చెప్పి మా ఫ్రెండ్, నాకు తమ్ముడు కన్నా ఎక్కువే, బాగా మంచి క్లోజ్గా ఉంటాడు నాకు. టీ తాగేద్దాం అనే ఉద్దేశంతో ఇక్కడ మేము టీ తాగుతున్నామండి. నెక్స్ట్ వాళ్ళ ఫ్రెండ్దేనంట పాలది, వెనక ఉంది పాలది షాపు. సరే ఎలాగో పాలు తీసుకోవాలి, ఎక్కడే తీసుకుంటాలే తమ్ముడు అన్నాను. తీసుకుంటాం, టీ తాగేసి తీసుకుంటాం. పాలు పాలు
ఏది కావాలన్నా? గోల్డా గ్రీనా?
గ్రీన్ కావాలి, గ్రీన్ ఒక రెండు. ఫోన్పే కొట్టచ్చుగా,
నాకు చేయన్నా.
పెట్టేసి.
గ్రీన్ రెండు ఇంకా అంతేనా?
అంతే. పెరుగుంది ఇంట్లో, రెగ్యులర్ పెరుగు తీసుకుంటా కానీ పెరుగుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగో మా ఫ్రెండ్ వాళ్ళదేనండి. వాళ్ళ ఫ్రెండ్ అను మా ఫ్రెండ్ కలిసి చేసుకుంటున్నారు. ఇక్కడ రైతు బజార్ ఉందండి, గాంధీనగర్ సాంబమూర్తి రోడ్లో, జయరామ్ థియేటర్ బ్యాక్ సైడ్ వస్తుందండి. ఇక్కడ కనుక మీకు పాలు కానీ విజయ మిల్క్ ఇవన్నీ అమ్ముతున్నారు. మీకు ఏమన్నా కావాలంటే ఇక్కడ తీసుకోండి, బాగుంటుంది మా వాళ్ళే. ఇదిగోండి రైతు బజార్ చూపిస్తాను, ఇది పక్కనే రైతు బజార్ పక్కనేనండి. అలా ఉంటుంది. మా ఫ్రెండ్ వాళ్ళే, తీసుకోండి రెగ్యులర్గా వచ్చి. ఎవరన్నా ఇక్కడ వాళ్ళు ఎవరన్నా ఉంటే దగ్గరలో వచ్చి తీసుకోండి అండి. ఓకే అండి, చాలా అక్కర్లా, చాలా చాలా thanks అండి.
లోపల లోపల లోపల.
ఓకేనండి.
హాయ్ అండి, మీరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు బాగోవాలని దేవుని కోరుకుంటున్నాము. ఇదిగోండి, నేను ఈరోజు రైతు బజార్ వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చారు. కూరగాయలు అన్నీ ఇప్పుడు అవన్నీ సర్దుకుంటాను.
ఓకే చూపించు.
ఆకుకూరలు వర్షాలు పడ్డాయి కదా, బాగోలా, అందులో ఎక్కువ రేట్ అంట.
బురదలో ఉంటాయి.
4 కట్టలు 20 రూపాయలు అంట. ఎప్పుడు 4 కట్టలు 10 రూపాయలకి ఇచ్చేవాళ్ళు. అందులో ఆకు పెద్దగా నాకు నచ్చల ఆకుకూరలు, అవి ఎందుకులైనా ఆపేసాను, లేదా ఆకుకూరలు తెచ్చాం.
అదేలే, కొంచెం వానాకాలం మట్టి మట్టిగా ఉంటాయి. అయినా కడుక్కొని శుభ్రంగా శుభ్రంగా బాగా ఎక్కువ సార్లు కడిగి కోసుకోవాలి.
మొన్న వానలు బాగా పడినాయి కదా, కొన్ని తెచ్చా. పచ్చిమిరకాయలు అలా ఉన్నాయి అన్నావుగా.
పచ్చిమిరకాయలు బోల్డు ఉన్నాయి, కరివేపాకు ఉంది,
అందుకే కొత్తిమీర, కరివేపాకు, ఆకు ఆకుకూరలు ఏం తీసుకోలేదులే.
టమాటాలు కూడా ఉన్నాయి కదా.
ములక్కాయ, టమాటా, చిక్కుడుకాయ కొంచెం తీసుకున్నాను, ఉల్లిపాయలు, బెండకాయ, దొండకాయ అవి తీసుకున్నా. అది టమాటాలు 55 రూపాయలు అంట కిలో. టమాటాల రేటు పెరిగింది.
టమాటా ఎక్కువ వాడతాం మనం.
టమాటా, ఉల్లిపాయ రేట్లు పెరిగినాయి. అన్నీ 40 రూపాయలు కేజీ ఏదైనా కానీ యావరేజ్గా పెరిగినాయి రేట్లు. మళ్ళా మొన్నటిదా బాగానే ఉంది, మళ్ళీ పెరిగినాయి.
పెరిగినాయి.
పండగల సీజన్గా కూరగాయల రేట్లు బాగా పెరుగుతాయి.
వరదలకు కూడా కొంచెం కూరగాయలు పెరిగి ఉంటాయి. ఈ మధ్య అంతా వరదలు మునిగిపోయాయి కదా. తిరిగి ఒక 4 రోజులు ఎండలు కాస్తున్నాయి కానీ ఇంతకుముందంతా సింగనగర్ ఇవన్నీ మునిగిపోవాలి.
అయ్యా సింగనారాయణ కాదు, అది బుడమేరు ప్రాంతం అంతా అటు దాని పరివాహక ప్రాంతం అంతా మునిగింది.
ఇంకా 4 రోజులు వర్షం పడితే మనకు కూడా వచ్చేస్తాయి అన్న,
అవును, కొంచెం మన ఇల్లు కూడా ఇదయ్యాయి.
మనకు కూడా మునిగిపోయాయి.
వంకాయలు కూడా తెచ్చా, నువ్వు వద్దన్నావుగా, అయినా తెచ్చా. ఎందుకంటే ఏం లేవు నీకు, ఏదో పూట ఉండొచ్చు, ఎప్పుడు చేసేయి.
వంకాయ ఏంటంటే నువ్వు ఉండట్లేదు కదా పొద్దున పూట, మేమిద్దరం మా ఇద్దరి కోసం
అదే ఎప్పుడన్నా సాయంత్రం ఎప్పుడు లాగా చేసి చిన్ని తినకూడదని చెప్పారుగా.
తినకూడదు కదా, అందుకని మా ఇద్దరి కోసం మళ్ళీ వంకాయ వండట్లేదు. అయితే అప్పుడప్పుడు వండుకుందాం మన ఇద్దరికి.
వంకాయ ఎప్పుడు చేయి బాగుంటుంది. పప్పుచారు చేసినప్పుడు అది పప్పులోకి కలుపుకి బాగుంటుంది ఎప్పుడు చేస్తే. కూర బాగోట్లేదు మధ్య ఏంటి వంకాయలు.
ఏపుడికే మసాలా వేసి ఏపుడు చేస్తే బాగుంటుంది. అన్ని కూరగాయలు
అల్లం కొత్త అల్లం ఉంది, పాత అల్లం లేదు రైతు బజార్లో. అది తెచ్చాను, పావు కిలో 60 రూపాయలు అంత తీసుకున్నారు, 55. అన్ని రేట్లు పెరిగే ఉన్నాయి. ములక్కాయలు 3 ములక్కాయలు 20.
రేపు కట్ చేసుకుంటాను.
కట్ చేసుకో. పొద్దున జనం బాగున్నారు రైతు బజార్లో, తీసుకొచ్చా. రైతు బజార్ పక్కనే మా ఫ్రెండ్దే పాల బూతు. నేను ఎన్నాళ్ళు చూడలే, అంటే నేను అటు వెళ్ళినప్పుడు అతను ఉన్నట్లు పొద్దున్న కనపడ్డాడు. సర్లే మన ఫ్రెండ్దే కానీ అక్కడ పాలు కూడా తీసుకొచ్చింది, అక్కడే తెచ్చా. ఆ వీడియో కూడా పెట్టా.
పాలు పెరుగు తీసుకొచ్చారు.
పెరుగు తీసుకోవాలి, పెరుగు ఉంది ఇంట్లో, ఎందుకు మన పెరుగు కప్పు అలా పడేసావు, అందుకని చూసి తెద్దామని తేలా.
పెరుగు ఉంది.
తెచ్చింది తెచ్చి సీల్ కూడా తీయలే, చూసుకోవాలి నువ్వు ఫ్రిడ్జ్లో పెడితే.
నేను లోన ఎక్కడో పెట్టేశాను, ఖాళీ లేక ఆ లోన ఎక్కడో ఉండి నేను చూసుకోలేదు.
అలా పడేసాగా. తీసుకెళ్ళమన్నాడు పెరుగు కూడా, వద్దులే ఇలాగని చెప్తే సర్లే ఈసారి వచ్చినప్పుడు తీసుకొని చెప్పాడు. దొండకాయలు ఇవి కూడా 40 రూపాయలు. చిక్కుడుకాయలు పావు కిలో 20 రూపాయలు అంట.
చిక్కుడుకాయలు చాలా రోజులు అయింది వండుకొని, చక్కగా టమాటా వేసుకొని వండుకుంటే గుజ్జులాగా దగ్గరకు వండుకుంటే బాగుంటుంది.
వండు ఒక పూట, సాయంత్రం పూట వండు, సూపర్గా ఉంటాయి చిక్కుళ్ళు, మంచిది కూడా చిక్కుళ్ళు.
మన ఇంట్లో చిక్కుడుకాయ కూర బాగా తింటాం.
సరిగ్గా వండితే భలే ఉంటుంది చిక్కుడుకాయ కూర. పావు కిలో 20 రూపాయలు అంట, తెచ్చాను పొద్దున, చాలా రోజులైంది.
పెద్ద గింజలు ఉండలేదులే కానీ
ఇదివరకు చిక్కుళ్ళు ఇప్పుడు ఎక్కడ వస్తున్నాయి, నాటు చిక్కుళ్ళు సూపర్గా ఉండే మా చిన్నతనంలో.
ఇదివరకు మనం ఇంటి మీద చిక్కుడుకాయ పాదేసాం.
అవునవును,
ఇంతలా గింజ అసలు ఎంత బాగుండి ఎంత బాగుండేవి, గట్టిగా ఉండేది కాయి.
తింటుంటే తినాలనిపిస్తుంది, టేస్ట్గా ఉండేది.
ఇదివరకు అన్నీ మన ఇంట్లోనే దోసకాయలు పండేవి, అన్ని కూరగాయలు బాగుండేవి.
ఆకుకూరలు కూడా వేసేవాళ్ళం అక్కడ పాత ఇంట్లో.
ఆకుకూరలు, తోటకూర, పాలకూర, వంకాయలు, బెండకాయలు.
అవి వేసేవాళ్ళం అక్కడ.
ఇప్పుడు అలా మనం ఆ ఇంటి వల్ల
అదేంటిది అల్లమా? ఇంకా అయిపోయినాయా?
అయిపోయింది.
సరే ఫ్రిడ్జ్లో పెట్టేది అయిపోయిందిగా. ఉల్లిపాయలు తీసావా?
ఉల్లిపాయలు ఇదిగో బుట్ట వేసేస్తాను.
సరే సరే, తీసుకొస్తావా బుట్ట?
అది నాకు పెట్టేస్తారు, అక్కడ చాలా ఉల్లిపాయలు ఉన్నాయి, అందులో వేసేస్తాను.
సరేలే, వేసేయి.
సరే,
అందులో నీట్గా సర్దేసేయి కింద పాడవకుండా.
బెండకాయలు.
ఏంటి బెండకాయలా?
ఎల్లుల్లిపాయలు ఎక్కువ కావాల్సింది, ఎక్కువ వాడుతున్నాం కదా.
లేవా వెల్లుల్లిపాయలు?
ఉన్నాయి కానీ.
ఈసారి తెస్తాను, ఉన్నాయి కానీ చాలా ఎందుకులేని.
ఎల్లుల్లిపాయలు ఎక్కువ వాడుతున్నాం.
ఈసారి తీసుకొస్తాను, ఏముంది. ఉన్నాయన్నావు, అడిగాను కదా తేనా అని. తీసుకో, ఎందుకులే ఉన్నాయన్నావుగా. అల్లం తెచ్చాను.
ఇదిగోండి ఈరోజు వీడియో ఇది.
కూరగాయలన్నీ సర్దుకుంది కదండి. ఇదండి ఈ రోజుకి వీడియో. ఇలాంటి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉంటాం, మంచి మంచి వీడియోలతో. మీకు గనక మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు కామెంట్ రూపంలో వీడియోలు ఎలా ఉన్నాయో తెలియజేయగలరు. చాలా చాలా thanks అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.
బాయ్ అండి.